అందరికీ నమస్కారం అండి. CellHealth clinic నుండి మాట్లాడుతున్నాను. టి శ్రీనివాస్ గారు అనే ఆయన age forty years, West Godavari నుంచి మన దగ్గరికి అప్రోచ్ అయ్యారు. మన దగ్గరికి రాకముందు ఒకరోజు ఆయనకి కడుపులో నొప్పి, కాళ్ళు వాపులుగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళారు. సో అక్కడికి వెళ్ళినప్పుడు కిడ్నీ సైజ్ ఏదో తక్కువగా ఉందని, బీపీ నూట డెబ్భై నూట తొంభై వరకు బీపీ ఉందని చెప్పడంలో ఆయన కంగారు పడ్డారు. ఇక్కడికి వచ్చి సప్లిమెంట్స్ తీసుకొని CellHealth ప్రోటోకాల్తో ఆయన ఎలా ఆయన సమస్యని తగ్గించుకున్నారో ఒకసారి శ్రీనివాస్ గారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
ఒకసారి సెల్ హెల్త్కి వచ్చి మీరు పొందిన లాభాన్ని మాతో ఒకసారి షేర్ చేసుకోండి.
నమస్తే అండి. నా పేరు శ్రీనివాస్. నేను వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను. నా వయసు నలభై సంవత్సరాలు. CellHealth గురించి నా ఫ్రెండ్ ద్వారా విని నేను ఇక్కడికి వచ్చి డాక్టర్ని కలిసిన తర్వాత వాళ్ళ డైట్ ప్రోటోకాల్ తీసుకుని వాళ్ళు ఇచ్చిన సప్లిమెంట్స్ వాడిన తర్వాత నా BP control అయ్యింది. అండ్ నా కిడ్నీ సైజెస్ కూడా చిన్నగా ఉన్నాయి. ఇంగ్లీష్ మెడిసిన్ ఇంగ్లీష్ డాక్టర్స్ అన్నారు ఇది ఎప్పటికీ రికవర్ అవ్వదు, ఇలాగే ఉంటుంది, కాకపోతే ఫర్దర్ డ్యామేజ్ ఏమీ జరగకుండా చూసుకోవాలి, అది ఒకటి మనం చేయగలం అని చెప్పేసి చెప్పారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత డైట్ తీసుకున్న తర్వాత పదిహేను రోజులకి నా బీపీ అనేది నార్మల్ బాగా తక్కువగా ఉంటుందని చెప్పేసి డాక్టర్ గారు ట్యాబ్లెట్ అయ్యి మానిపించారండి. ఇప్పటికి బీపీ ట్యాబ్లెట్ వాడి నేను మూడు మూడు నెలల పదిహేను రోజులు అయ్యిందండి. ఫస్ట్ పదిహేను రోజుల్లోనే నా బీపీ ట్యాబ్లెట్ అనేది పూర్తిగా మానిపించారండి. తర్వాత ఫస్ట్ మంత్ డైట్ అయిన తర్వాత కిడ్నీ సైజెస్లో కూడా మార్పు అనేది రావడం నేను గమనించుకున్నానండి ఆ స్కానింగ్ రిపోర్ట్ని బట్టి. CellHealth వారు ఇచ్చిన సప్లిమెంట్స్ అండ్ డైట్ ప్రోటోగ్రా ప్రోటోకాల్ అనేది ఫాలో అవడం వల్ల మూడు సంవత్సరాల నుంచి బాధపడుతున్న బీపీ పదిహేను రోజుల్లోనే తగ్గడం జరిగింది. అండ్ మరియు కిడ్నీ సైజ్ అనేది కూడా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయ్యింది, బాగా ఇంప్రూవ్ అయ్యింది. నేను మూడు సంవత్సరాల నుంచి కొంచెం ఇబ్బంది పడడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ మూడు నెలల్లోనే నాకు మార్పు రావడం స్వతహాగా నేను గమనించుకున్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత విటమిన్ డి టెస్ట్ అనేది చేయడం జరిగింది. ఆ విటమిన్ డి టెస్ట్ చేసినప్పుడు కేవలం తొమ్మిది మాత్రమే ఉంది. విటమిన్ డి సప్ సప్లిమెంట్ వాడిన తర్వాత ఎనభైకి పెరిగిందండి D vitamin. CellHealth team డాక్టర్స్కి అండ్ స్టాఫ్ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీనివాస్ గారు వచ్చేటప్పటికి ఇక్కడికి భయపడుతూ వచ్చారు. కిడ్నీ సైజు తగ్గింది, ఇది ఇంకెప్పటికీ పెరగదు, ఇంకా డ్యామేజ్ అవ్వకుండా మాత్రమే మనం ఏదైనా జాగ్రత్తలు తీసుకోగలమని డాక్టర్ల మాటలతో ఆయనలో భయం మొదలైంది. కంగారుతో వచ్చారు. వచ్చిన తర్వాత టీమ్ ఆఫ్ డాక్టర్స్ని కలిసి వాళ్ళు ఇచ్చినటువంటి కౌన్సిలింగ్తో తర్వాత డయాగ్నోసిస్ నుంచి చక్కటి సప్లిమెంట్ సపోర్ట్తో ఆయన తేలికపాటి ఆహార నియమాలని మార్పు చేసుకొని మొదటి నెలలోనే నూట డెబ్భై నూట తొంభై ఉంటూ ఉన్నటువంటి బీపీ నార్మల్కి వచ్చేసింది. పదిహేను రోజుల్లో నార్మల్కి వచ్చింది. నార్మల్కి వచ్చిన తర్వాత గమనించి ట్యాబ్లెట్ తీసేయటం జరిగింది. ఇక రెండవది కిడ్నీ సైజ్ మొదటి నెల నుంచి పెరగటం కూడా గమనించుతూ వచ్చారు. అన్నిటికంటే డి త్రీ ఆయనకి తొమ్మిది ఉండేది, one month D three K two సప్లిమెంట్స్తో ఎనభైకి మారటం అన్నది చాలా ఆయనకి రిజల్ట్, ఇంత రిజల్ట్ రావటంలో ఆ రోల్ కూడా చక్కగా ఉందనిపించింది. నెక్స్ట్ కిడ్నీ సైజ్ ఇంప్రూవ్ అవుతూ ప్రతి నెల ఒక రిపోర్ట్కి, అంటే ఈ నెల రిపోర్ట్కి నెక్స్ట్ మంత్ రిపోర్ట్కి సైజ్ ఇంప్రూవ్ అవటాన్ని కూడా చక్కగా చూసి ఎంకరేజ్మెంట్గా ఉండి ఆయన త్రీ మంత్స్ డైట్ కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఏ సమస్యలతో అయితే ఆయనకి సెల్ హెల్త్కి అప్రోచ్ అయ్యారో వాటి నుంచి మంచి లాభం పొందారు. ఆ అనుభవాన్ని మీతో షేర్ చేసుకున్నారు. Thank you Srinivas గారు.
Thank you.